నాయుడుపేట గురుకులంలో ఆహార కలుషితంపై తిరుపతి కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సీరియస్ అయ్యారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి ఆయన నాయుడుపేట గురుకులాన్ని పరిశీలించారు. విద్యార్థుల అస్వస్థతపై స్థానికంగా పరిశీలన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం డయేరియా సీజన్ అయినప్పటికీ గురుకులంలో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. గురుకుల ప్రిన్సిపల్ దాదాపీర్ విజయ్ భాస్కర్లని సస్పెండ్ చేశామని, గురుకులంలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఉండండి. మీరు ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారు? ఇప్పుడు వంటకి ఏ నీళ్ళు వాడతారు? ఎక్కడ వంట చేసే వాళ్ళు ఎక్కడ? డ్రింకింగ్ వాటర్ ఇది.
కొంచెం రండి రండి రండి.
నేను అడిగిన రాత్రి చికెన్ తిన్నారా లేదా పిల్లలు?
నలభై కేజీలో మార్నింగ్ ముప్పై ఐదు కేజీలు అయిపోయింది సార్. ఇంకా ఫైవ్ కేజీస్
మార్నింగ్ ఏ టైం వండుంటారు చికెన్ సుమారుగా?
సార్ ఆఫ్టర్నూన్ వన్ కంతా రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఉంటారు సుమారుగా? సరిగా చెప్పండి. మరి ఎందుకు ఇంతమంది విరోచనాలు అవుతున్నాయి? నువ్వు ఎప్పటి నుంచి ఉన్న వార్డెన్ ఇక్కడ? అడుగుతున్నానమ్మా, నిన్న మధ్యాహ్నం వండిన చికెన్ రాత్రికి పెట్టారు, ఎవరు పెట్టారని అడుగుతున్నాను. ఎవరు వండేది? ఎవరు సర్వ్ చేసేది? ఎవరు వడ్డించేది? ఎవరు? నువ్వెవరు? నిన్న నైట్ ఎందుకు పెట్టావు చికెన్?
నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రెసిడెన్షియల్ స్కూల్లో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో మనకి నిన్నటి నుంచి చాలా ఇక్కడ సుమారుగా ఐదు వందల ఇరవై పైచిలుకు పిల్లలు ఉన్నారు. అంటే స్ట్రాంగ్ sanction strength eight eighty, but పిల్లలు యాజ్ ఆఫ్ now join అయింది ఐదు వందల ఇరవై మందే ఉన్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి కొంత ఐదారు మందికి, కొంతమందికి వాంతులు, ఎక్కువ మందికి విరోచనాలు రావడం జరిగింది. రాత్రికి చాలా ఎక్కువ మంది పిల్లలకి వా విరోచనాలు రావడం మొదలుపెట్టింది. సుమారుగా మనకి ఇప్పుడు మాట్లాడేటప్పటికి కూడా దగ్గర దగ్గర నూట పదహారు మంది పిల్లలకి విరోచనాలతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఈ నూట పదహారు మంది పిల్లలందరినీ కూడా మనం నాయుడుపేట ఏరియా హాస్పిటల్, అదేవిధంగా సూళ్ళూరుపేట ప్రాంతీయ వైద్యశాల, అదేవిధంగా గూడూరు ఏరియా హాస్పిటల్ కూడా రాత్రికి రాత్రి అర్లీ మార్నింగ్ అవర్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి పరిస్థితి కూడా బాగానే ఉంది. ఒక ఇద్దరిది కొంచెం ఎక్కువ సూపర్విజన్ కావాల్సిన వాళ్ళని మాత్రం జీజీహెచ్ గూడూరు నుంచి జీజీహెచ్ నెల్లూరుకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పరిస్థితి అదుపులోనే ఉంది. ఇక్కడ కూడా పిల్లలందరికీ కూడా ఇక్కడ ఎవరైతే మిగతా పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్క ఇక్కడ సుమారుగా ఏడెనిమిది డాక్టర్లు పెట్టాము, ముప్పై మంది ఎమ్మెల్యేహెచ్పీలందరినీ కూడా పెట్టి ప్రతి ఒక్క వాళ్ళకు కూడా ఓఆర్ఎస్ ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఎక్కువ ఎపిసోడ్స్ ఉన్నాయో విరోచనాలు వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ సంఘటన సంబంధించి మాకు ఇప్పుడు విచారణ ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాను. విచారణ చేస్తే పారిశుద్ధ్యం లోపము, అదేవిధంగా అదేవిధంగా ఇంకొంతమంది పిల్లలు వాళ్ళ సన్ నిన్న సండే కాబట్టి కొంతమంది బయట నుంచి కూడా ఏదో ఫుడ్ తెచ్చుకొని తినడం జరిగింది. చూస్తే ఖచ్చితంగా మన ఏదైతే రెసిడెన్షియల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ ఉందో ఇక్కడ వాళ్ళదైతే ఖచ్చితంగా అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పాలి. అదేవిధంగా ఈ సంఘటనకు సంబంధించి మనకి సీఎం ఆఫీస్ నుంచి కూడా వాకప్ చేస్తున్నారు. పరిస్థితి అంతా వాళ్ళకు కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ గౌరవ మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారు కూడా ఉదయాన్నే నాకు ఎప్పటికప్పుడు కాల్ చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు ఫోన్ ద్వారా. వీలైతే ఆయన కూడా వస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన నాతో పాటు నాయుడుపేట ఎమ్మెల్యే గారు, సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మార్నింగ్ నుంచి, ఇన్ఫ్యాక్ట్ నైట్ నుంచి కూడా వాళ్ళంతా సిచ్యువేషన్ అంతా పర్య పర్యవేక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇంత ఈ ఈ సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం, ఇంతమంది పిల్లలు ఎఫెక్ట్ అవ్వడం అనేది. అందుకనే ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్, అదేవిధంగా హాస్టల్ వార్డెన్ వాళ్ళిద్దరిదైతే ల్యాబ్స్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు వార్డెన్ కూడా కింద స్కూల్లోనే ఉండాలి కానీ ఉండట్లేదు. అందుకని వాళ్ళిద్దరిని ఇమీడియట్గా విధుల నుంచి తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ చేరవేయడంలో కొంచెం డిలే చేశారో హెల్త్ సూపర్వైజర్ వాళ్ళ మీద కూడా క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా ఫుడ్ అయితే ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్ బయట నుంచి ఫుడ్ వండించి పెట్టడం జరుగుతుంది. వా వాటర్ కూడా ఎర్లీ మార్నింగ్ నుంచే మున్సిపల్ అధికారులు అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా ఎప్పటికప్పుడు శానిటైజేషన్ చేస్తూ ఆర్ఓ వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కేసులు రాకుండా కూడా మొత్తం హెల్త్ టీమ్స్ అంతా కూడా డిప్లాయ్ చేస్తున్నాము. మొత్తం హాస్పిటల్ అంతా కూడా శుభ్రపరిచి ఎక్కడ ఎటువంటి కేసెస్ రాకుండా చూసుకొని చేయడం జరుగుతుంది. చాలామంది పేరెంట్స్తో తల్లిదండ్రులు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పి ఉన్నారు మన హాస్టల్ దాన్ని కూడా పై అధికారులకి కన్సర్న్ హెచ్ఓడి వీళ్ళకి కూడా చేరువేయడం జరిగింది. పరిస్థితి అయితే ప్రస్తుతానికి కొంచెం మార్నింగ్ నిన్న నైట్ ఎర్లీ మార్నింగ్ అంటే అదుపులో ఉంది.